Hello guys, welcome back to my YouTube channel Mamatha RDS and blog. నా వీడియోస్ కన్నా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పెన్నానది ఒడ్డున జరిగే ఏట్లో పండగ ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఇది ఎవ్రీ ఇయర్ జరుగుతూనే ఉంటుంది. ఎవ్రీ ఇయర్ క్రౌడ్ చాలా తక్కువ ఉంటుంది. ఈ ఇయర్ అయితే చాలా ఎక్కువ మంది వచ్చారు. ఇక్కడ సెక్షన్ వైజ్గా పెడతారు. ఒకవైపు ఏమో దేవుళ్ళందరినీ స్టేజ్ కట్టి పెడతారు, ఇంకొక వైపు ఏమో డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అవి జరుగుతూ ఉంటాయి. ఇక్కడ చూడండి, స్టేజ్ పైన లైన్గా అందరి దేవుళ్ళని పెట్టున్నారు. డెకరేషన్ అంతా చాలా బాగా చేశారు ఈ ఇయర్ అయితే. ఇక్కడ అయితే డ్యాన్స్ ప్రోగ్రామ్ జరుగుతుంది. సింగింగ్, డాన్సింగ్ మొత్తం ఇలా స్టేజ్ కట్టి సపరేట్గా పెట్టారు. ఇక్కడికి జబర్దస్త్ ఆర్టిస్టులు కూడా వచ్చారు. ఎవ్రీ ఇయర్ లోపలే పెడతారు ఇలా ఫుడ్ స్టాల్స్ మొత్తము. ఈసారి బయట పెట్టారు. సో ఈసారి బయట కూడా ఫుల్ క్రౌడ్ ఎక్కువైపోయింది. తినే ఐటమ్స్ అన్నీ బయట ఉన్నాయి. ఈ ఇయర్ అయితే ఇలా జరిగింది ఏటి పండుగ. ఇలాంటి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.